నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand nineteen December two thousand twenty twenty January registration Maruti Ertiga V D I fourteen ninety eight C C diesel engine, reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి, సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్. ఇది బండి ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ సీసీ కంటే ఇది పికప్ ఎక్కువ ఉంటుంది. ఇన్నోవా క్రిస్టాకి ఎంత పికప్ ఉంటుందో అంత పికప్ ఉంటుంది. ఫస్ట్ ఓనర్ బండి, కేవలం నలభై వేలు మాత్రమే తిరిగింది. ఢిల్లీ బండి, ఢిల్లీలో ఆ, అమ్మకానికి ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఒకవేళ ఈ బండి మీరు తీసుకొని రేపొద్దున మీకు నేను పేపర్ లేకపోతే ఈ బండి తీసుకొచ్చి నా దగ్గర పెట్టి మీ డబ్బులు మీరు తీసుకెళ్ళచ్చు. వైట్ కలర్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. బండ్లే మైనస్ అంటే ఈ బానెట్ మీద ఒక గీత ఉంది, లెఫ్ట్ సైడ్ ఫెండర్కి ఒక గీత ఉంది, బంపర్కు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఎక్కడ టచ్ అప్ లేవు. ఏ గ్లాసు బ్రేక్ కాలే, కేవలం నలభై వేలు మాత్రమే తిరిగింది. బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. Four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. నార్మల్ ఏసీ వస్తుంది. చాబీ స్టార్ట్. ఇది మారుతీ ERTIGA V D I fourteen ninety eight C C diesel engine, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. సెవెన్ సీటర్ డీజిల్ బండి. ఈ బండి మనం మార్చుకుంటే లక్ష పైన ట్యాక్స్ వస్తుంది. ఢిల్లీ ప్రైస్ తొమ్మిది లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. మీరు వస్తా అంటే ఇక్కడనే మీకు బండి చూపెడతా, మీరే ఓనర్ తోటి మాట్లాడుకొని ఆ, బండి రేట్ వేసుకొని పోవచ్చు. కానీ ఫస్ట్ నాకు కమిషన్ ఇస్తే మీకు బండి బండి ఓనర్ దగ్గర తీసుకెళ్ళి మీకు బండి చూపెడతా. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. తొమ్మిది లక్షల తొంభై వేలు బండి ధర, కేవలం నలభై వేలు మాత్రమే తిరిగింది. మారుతి ERTIGA V D I fourteen ninety eight C C diesel engine. నేను నిన్న సేమ్ బండి గ్రే కలర్ది twelve forty eight C C diesel engine పెట్టినా, అది nine nine point seven five పెట్టినా, ఇది నైన్ పాయింట్ నైన్ జీరో చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇక్కడ బండి కొంటే మనం మొత్తం పేమెంట్ ఇచ్చి బండి కొనుక్కోవాలి. ఇక్కడ ఇక్కడ బండ్లకు ఎలాంటి లోన్ రాదు. మనం పేమెంట్ మొత్తం ఇస్తేనే వాళ్ళు మనకు బండి హ్యాండ్ ఓవర్ చేస్తారు. వాళ్ళు చాలా మంది రేట్ చెప్పిన తర్వాత ఈ బండి మనకు అక్కడ రిజిస్ట్రేషన్ చేసి ఇస్తారని అడుగుతారు. ఈ బండి మేము జగిత్యాల పదకొండున్నర పన్నెండు లక్షలకు అమ్ముతాం సార్, అంతకు తక్కువ అమ్మరు. ఎందుకంటే తక్కువ తిరిగిన బండ్లకు మార్కెట్లో వాల్యూ ఉంటుంది. ఇదే లాస్ట్ బండి. దీని తర్వాత పెట్రోల్, సిఎన్జి వచ్చినాయి. డీజిల్లో ఇదే లాస్ట్. రెండు వేల ఇరవై రిజిస్ట్రేషన్ ఈ బండి. కస్టమర్ తొమ్మిది తొంభై చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ నెంబర్ని ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే అమౌంట్ మీరు వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. నేను ప్రెసెంట్ ఢిల్లీలో ఉన్నా సార్, ఇంకా మూడు నాలుగు రోజులు ఇక్కడే ఉంటా. ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా రారి, మీకు ఏమైనా వెహికల్ కావాలంటే ఇప్పిస్తా, లేకపోతే లేదు. నేను వచ్చి నుంచి ఇప్పటికి దగ్గర దగ్గర నేను తమ్ముడు కలిసి ఒక నాలుగైదు వందల మందితో ఫోన్లో మాట్లాడినాం సార్. రెండు అడ్వాన్స్లు వచ్చినాయి. ఒక క్రేటా అమ్మినాం, ఒకటి ఆ, మూడు లక్షలల్లా కస్టమర్ ఒక ఒక టెన్ థౌసండ్ పంపిండే ఏదైనా వెహికల్ చూడమని. రెండు మూడు బండ్లు చూసినా కానీ అతనికి కొంచెం ప్రైస్ మూడు కంటే పైన ఉంటే అతడు కాంప్రమైజ్ అవుతలేడు. అది దానికోసం సర్చింగ్లో ఉన్నాం. నాకు తెలిసి ఇవాళ రేపు ఆ బండి కూడా తీసుకుంటాం. మొత్తం నాలుగు వెహికల్స్ అయినాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రారు సార్, మీకు కూడా ఏమైనా వెహికల్ కావాలంటే ఇప్పిస్తాం. ఒకసారి బండి మొత్తం తమ్ముడు దగ్గరికి వెళ్ళి చూపెడతాడు, చూడుర్రి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మొత్తం చూపెడతాం అంతే.
Right apron okay, chassis position okay. ఎక్కడ కూడా పానా పెట్టలేరు. చాసిస్ నెంబర్ చూసుకోరు కావాలంటే. ఎక్కడ కూడా పానా పెట్టలేరు ఇంతవరకు. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. బంపర్ రిప్లేస్ కాలే. బంపర్తో నచ్చిన స్టిక్కర్, కంపెనీతో నచ్చిన స్టిక్కరు, బానట్ పార్ట్ వచ్చిన స్టిక్కరు. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే, రైట్ అప్రాన్ ఓకే. ఎక్కడ కూడా ఇంతవరకు చిన్న పానా కూడా పెట్టలేరు.
ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రంట్ టైర్లు ఉన్నాయి సార్. బీజే కోడ్ అన్నీ ఒకటే కోడ్తో ఉన్నాయి. గ్లాసులు అన్నీ ఒరిజినలే సార్. ఎక్కడ ఇంత రస్ట్ వచ్చుడు కానీ గీత పడు కానీ ఏం కాలేదు. చిన్న బంపర్కి ఒకటి గీత ఉంది సార్, అంతకు మించి ఏం లేదు. నలభై వేల సుజీ సుజీ Steering volume controls, Bluetooth connection, music system, company వచ్చే మ్యూజిక్ సిస్టమ్, నార్మల్ ఏసీ ఉంటుంది sir. Twelve fourteen ninety eight C C, seven gear box sir ఇది. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. బ్లాక్ వస్తున్నాయి నాన్న. నలభై వేల మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్ అనేది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది sir. Steering volume controls, Bluetooth connection, normal A C, company వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. Fourteen ninety eight C C seat కూడా తీసుకొని కంప్లీట్ బకెట్ సీట్స్ వేయించారు. సీట్ కవర్లు కూడా నీట్గా ఉన్నాయి. ఎక్కడ సీట్ కవర్లు చినుడు కానీ ఏం కాలేదు, మొత్తం కంప్లీట్ నీట్గా ఉంది సీట్ కవర్లు కూడా. బండి బంపర్ టు బంపర్ వర్జిన్ ఉంది సార్ కంప్లీట్గా. ఏడా రస్ట్ రాలేదు. కేవలం నలభై వేలు మాత్రమే తిరిగింది. అన్ని బీజీ కోడ్ సర్వీస్తోనే ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి. బీజే కోడ్. వెనక టైర్లు వచ్చేసి ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి, ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఎక్కడ ఇంతవరకు వెనక సీట్లు కూడా ఎవరు ఇంతవరకు డ్యామేజ్ కూడా కాలేదు సార్, మొత్తం నీట్గా ఉన్నాయి. చాకీ వీలుపన్న రాడు ఇంతవరకు ముట్టలేరు. రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా ఓకే. కంపెనీతో నచ్చిన పంచింగ్లే ఉన్నాయి మొత్తం. క్వార్టర్ ప్యానల్ దగ్గర కూడా కంపెనీతో నచ్చిన పేస్టే, కంపెనీతో నచ్చిన పంచింగ్ కంప్లీట్. డిక్కీ కూడా ఒరిజినలే. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ బండి, రెండు వేల ఇరవైలో రిజిస్ట్రేషన్ అయింది. మారుతీ ERTIGA V D I fourteen ninety eight C C, complete showroom track ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ గ్లాసులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ముందు టైర్లు వచ్చి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి, వెనక టైర్లు వచ్చేసి ఫార్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉన్నాయి. డోర్లు కూడా వస్తాయి. B J code, B J code, B J code.
మారుతీ ERTIGA V D I fourteen ninety eight C C customer price వచ్చేసి తొమ్మిది లక్షల తొంభై వేలు చెప్తున్నారు సార్. ఢిల్లీలో ఉంది బండి. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లకు కాల్ చేయరి. బంపర్ టు బంపర్ వర్జిన్ ఉంది సార్. ఒకటే ఒక చిన్న గీత ఉంది బండికి. ఇక్కడ ఒక చిన్న గీత పడ్డది పెండర్కు. ఇది ఒక చిన్న డ్యామేజ్. ఇవి రెండే గీతలు ఉన్నాయి సార్. ఏది కూడా ఎక్కడ కూడా పానా పెట్టలేరు, ఏడ కూడా డెంటింగ్ పెయింటింగ్. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు అన్ని ఒరిజినల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి రియర్ గ్లాస్ అన్ని గ్లాసులు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. జై శ్రీరామ్.